Hello, welcome back to my channel Shivaganga food and ayurvedha అండి. ఏం లేదండి, ఈరోజు మీకు మనీ వస్తూ ఉంటుందండి, వస్తూ ఉంటుంది, ఇంట్లో నిల్వదు. వచ్చిన కొద్దీ ఖర్చు అయిపోతూనే ఉంటుందండి. మనకి మనీ మంచిగా తొందరగా రావాలి, ఖర్చు కాకుండా ఉండాలి అని అనుకుంటే దానికి నేను మీకు ఒక ఉపాయం చెప్తానండి. మర్చిపోకుండా చూడండి ఈ వీడియోని మాత్రం. చూడండి, మనకు షాపులలో దొరుకుతాయండి, ఈ గిఫ్ట్ షాపులు అవి ఉంటాయి కదండి. ఇట్లా ప్లేట్తో సహా మనకి ఈ తాబేలు ఉన్నది దొరుకుతుందండి. క్రిస్టల్ దొరుకుతాయి, రాగి ఉంటాయి, పాల రాగితో చేసినవి కూడా ఉంటాయండి. మనం ఒకటి కొని తెచ్చుకోవాలండి. ఒక మంచి రోజు శుక్రవారం కానీ, అమావాస్య నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ మనం దీన్ని ఉత్తరం గోడ సైడు తోక ఉండాలండి. దాని తల మనకి దక్షిణానికి ఉండాలి. ఇలా పెట్టాలండి. ఇక మాకు ఈ గోడ ఉత్తరంకి అవుతుందండి, అందుకని తోకని ఇటు ఉత్తరానికి పెట్టాము, తల దక్షిణానికి ఉన్నదండి. అయితే కొంచెం శుభ్రంగా కడిగిన తర్వాత కొంచెం ఇంతవరకు వాటర్ పోయాలండి, మొత్తం మునిగిపోయేటట్టు వాటర్ పోయొద్దండి. ఇక్కడ కొంచెం బొట్లు పెట్టాలండి. ఇట్లా పెట్టి మనము ఇంట్లో పెట్టుకున్నాం కూడా 2-3 నెలల్లో మీకు దీని యొక్క విలువ అన్నది మీకు తెలుస్తుందండి. ఎందుకంటే మనకి తాబేలు విష్ణుమూర్తితో సమానం, లక్ష్మీ విష్ణుమూర్తితో కూడా సమానము, లక్ష్మీనారాయణుడు అని కూడా అంటారు మనకి. అందుకని మనం ఇది పెట్టుకుంటే మనకి ఇంట్లో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే అవి తగ్గుముఖం పడతాయి, వచ్చే డబ్బులు వస్తాయండి. వచ్చే డబ్బులు అంటే ఉరికెత్తుకుంటూ రావండి, మీరు కష్టపడితేనే డబ్బులు వస్తాయి. వచ్చిన డబ్బు కొంచెం పొదుపుగా ఇంట్లో ఉంటాయండి, ఖర్చు కూడా ఎక్కువ కావు. మీరు రావాల్సిన డబ్బు సరైన టైంలో మీకు చేతిలో పడుతుందండి. చూడండి, ఇది మీ అందరి కోసం అండి, నా ఒక్కదాని కోసం కాదు, మీ అందరి కోసం నేను చెప్తున్నానండి. ఇలా అనుసరించి మీరు చూడండి, చాలా మంచిదండి. ఇంటికి కూడా వాస్తు ప్రకారం కూడా చాలా మంచిది ఇది. చూడండి, మీ అందరి కోసము నేను పెట్టింది. ఖచ్చితంగా వీడియో చూసి మీరు కూడా అనుసరిస్తారని ఆశిస్తున్నానండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.